లీగ్ గురించి చెప్పండి, లేకపోతే మామూలుగా క్లాస్ గురించి?
ప్రీమియర్ లీగ్ ఇదే మెయిన్ మెయిన్ this
ఇవి కూడా ప్రీమియర్ లీగ్ అవసరం, ఇది మెయిన్, అది కూడా చెప్పినా పర్వాలేదు.
వేరే వద్దు, థీమ్ ఆఫ్ the meet.
వస్తాం పదం పదం. నువ్వు రాకపోయినా వదిలింటమో. చెప్పు, ఎంత చెప్పు, మధ్యాహ్నం వచ్చేసి.
చూసాను, నాకు తెలిసి అమ్మ ప్రేమ స్వచ్ఛమైన ప్రపంచం ఎక్కడ దొరకంది. Right or wrong? Yes or no? ఆ నాలుగు రోజులు నేను ఇంటికి కూడా వెళ్ళా, నాలుగు రోజులు ఏడుస్తూ అక్కడే కూర్చుంటే ఆ తల్లి కూడా నొప్పిని ఎంత బాగా భరించింది తెలుసా? నాలుగు రోజులు తల్లి కూడా పెద్దగా తినలా, మధ్య మధ్యలో తల్లిలా వేలిస్తుంటే ఆ చిన్ని చిన్ని చేతితో బిడ్డలా పట్టుకుంటుంటే ఆ రోజు ఆ రియల్ బాండింగ్ చూశారండి. తెలుగు సినిమా చరిత్రలో ఇప్పటిదాకా ఎవరైనా అమ్మ ప్రేమ గురించి చెప్పారు లేదని తెలియదు. లాస్ట్ పదేళ్ల క్రితం ఒక సినిమా వచ్చింది. With all your permission I want to play it again, shall I? నాకు తెలిసి ఇంకా భూప్రపంచం మీద ఎప్పుడు కూడా చూశారు.
చెప్పు, come on, Chinni, come on.
చిన్ని చెప్పు, చిన్ని అమ్మ గురించి.
Is beautiful. She has long hair. She always smiles, never scolds me. She plays with me. She makes me sleep, tells stories, and then she wakes me up. Actually, she used to make me sleep. She used to tell stories. She played with me a long ago. She's not there with me right now. I didn't cry because I promised my mother. అమ్మా, ఎందుకు ఇలా చేసావు? ప్రామిస్ ఎందుకు చేయించుకున్నావు? ఎందుకు వదిలేసావు నన్ను?
I lost his love when I was in class eight. కానీ ఆయన చనిపోయి దగ్గరికి వస్తాయి మగవాళ్ళకి ఆడవాళ్ళకి పెద్దగా, అందులో తల్లికా తండ్రికా? తండ్రికి. ఎందుకు? బీపీ, కొలెస్ట్రాల్, షుగర్ వల్ల కాదు, బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కాదు, దేని వల్ల? టెన్షన్స్. అమ్మ మీకు ఎప్పుడైనా బాధ కలిగితే మీరు ఎవరి దగ్గరికి వెళ్ళి ఏడ్చుంటారు? అమ్మ దగ్గర, నాన్న దగ్గర ఏడ్చుంటారు. అదే అమ్మకు బాధ కలిగితే మీ దగ్గర, నాన్న దగ్గర ఏడ్చిన రోజులు ఉంటాయి. కానీ భారతదేశంలో తండ్రికి బాధ కలిగితే పిల్లల దగ్గర కానీ భార్య దగ్గర కానీ చూసారా? ఆ బాధ ఎవరితో పంచుకోవాలి తెలియక ఇంత చిన్న గుండెలో పెడితే మనుషులు మనమే బాధ భరించలేకపోతే ఇంత చిన్న గుండెలా భరిస్తుందని. ఈ రోజుల్లో ఆత్మహత్యలు అంటే ఊరేసుకోవడం, ట్రైన్ కింద పడ్డా కాదు, గుండెపోటులో కూడా ఒక రకమైన ఆత్మహత్యలు మేము కనిపెట్టాం. దయచేసి నాలాగా అనదలకూడదంటే ఎంతమంది మీ అమ్మ నాన్న ఆయుష్ పెంచాలనుకుంటున్నారు? అయితే అన్నయ్య గారు ఒక పని చెప్తా, అంటే ఏం చేస్తావో నాకు సమాధానం కావాలి. ఆ, వినయ్ రైట్? నేను వినయ్ అడుగుతాను, మిగతా మీరందరూ సమాధానం చెప్పొచ్చు. నీకు మీ అమ్మ అంటే ఇష్టమే? నీకు అన్న, తమ్ముడు, అక్క, చెల్లి ఎవరైనా ఉంటారు? వాళ్ళందరికీ వస్తే పక్కన పెట్టు. నీకు మీ అమ్మనంటే ప్రాణం, నీకు మీ అమ్మనంటే ప్రాణం. ఒకరోజు నువ్వు మీ అమ్మగారు నాన్నగారు కలిసి రోడ్డు మీద నడుచుకొని వెళ్తున్నారు. నడుచుకొని వెళ్తున్నప్పుడు సడన్ గా రోడ్డు మీద ఒక ఇడియట్ వచ్చి మీ నాన్నగారు కాలర్ పట్టుకున్నాడు. The very next moment ఏం చేస్తారు? వినపడలా ఏం చేస్తారు? నాన్నగారి కాలర్ పట్టుకుంటే సీరియస్ కడుతున్నారు. నాన్న కాలర్ పట్టుకుంటే ఇలాగ డల్గా కూర్చుంటే ఏం చేస్తారు? వినపడలా.
రే నేను అడిగేది మీ నాన్నగారి కాలరా? కొద్దిగా బుద్ధి ఉండాలి చెప్పడానికి, అంతే కదా గురుగారు? దీనికి ఇంత డల్గా కూర్చొని ఇంకా మాకేం పట్టదు సార్, మా నాన్న కాలర్ పట్టుకుని ఇలా బతుకుతారంటే మాత్రం waste of thing. Once again asking, మీ నాన్నగారు కాలర్ పట్టుకుని నువ్వేం చేస్తావు? కొడతారు. పక్కన రాడ్ ఎప్పుడైనా ఉంటే చంపి బొందలో పెట్టి నేను మాట్లాడతాను. నేనైతే మా నాన్నగారి కాలర్ పట్టుకుంటే ఆ క్షణం చేయి నరికేస్తాను. ఎంతమంది అదే పని చేస్తారు? వాడెవ్వరిని కూడా చూడను, పుట్టిన అవును, నాన్నగారి కాలర్ పట్టుకుని మీకు ఎంతమంది కోపం వస్తుంది? నాన్నగారి కాలర్ పట్టుకుని కోపం రైటా wrong? Two hundred percent right boss. రాకపోతే నువ్వు మనిషి కాదు అసలు. నాన్నగారి కాలర్ పట్టుకుని కోపం రావాలి. అవును, నాన్నగారి కాలర్ పట్టుకుని మీ కోపం రావడం రైటా రాంగా? రైటే కదా. నాన్నగారి కాలర్ పట్టుకుని మీ అందరికి కోపం వస్తుంది కదా. నాన్నగారి కాలర్ పట్టుకుని మీ కోపం రైట్ అయినప్పుడు అదే అమ్మ కానీ నాన్న కానీ ఎప్పుడైనా మనం చదివే స్కూల్కో కాలేజ్కో వచ్చి నేరుగా టీచర్ దగ్గరికి వచ్చి, సార్ మా అబ్బాయి ఎలా చదువుతున్నాడు, మా అమ్మాయి ఎలా చదువుతుంది, వాళ్ళ ప్రవర్తన ఎలా ఉందంటే వెంటనే ఆ టీచర్ వచ్చి, ఏం సార్ మీ అమ్మాయి ఎలా చేస్తుంది, ఏం సార్ మీ అబ్బాయి, కడుపు కొంత బాధ కలుగుతుంది. సిగ్గు విడిచి ఒక అన్నయ్య ఇలా క్వశ్చన్ అడుగుతారు. ఏమనుకోకండి, మీ ఇంట్లో జరిగే పరిస్థితి అడుగుతాను. లాస్ట్ మూడేళ్లలో నేను మా సమ్మానంగా నా దగ్గర అరవై మంది అనాథ పిల్లలు ఉన్నారు, కనీసం వాళ్ళకి ఇస్తే బాగా చూసుకుంటారు. మీకు హెడ్ వెయిట్ పెరిగిపోయి బాస్, ఆ బాధ ఎవరికి తెలుసో తెలుసా? అమ్మ ఏమనుకోకండి, అన్నయ్యగా అడుగుతున్నాను, మీ ఒంటి మీద యూనిఫామ్ ఎవరు ఉతికిచ్చారు? నీకు ఉదయం బ్రేక్ఫాస్ట్ ఎవరు చేసి పెట్టారు? నీ ఫీజు ఎవరు కడుతున్నారు? తల్లి నువ్వు పెట్టుకున్న స్పెట్స్ ఎవరు కొనిచ్చారు? నువ్వు పెట్టుకున్న హెయిర్ రిబ్బన్లు ఇవన్నీ ఎవరు కొనిచ్చారు? ఒంటి మీద ఏ ఒక్కటి నీది కాదు, వాళ్ళు ఇస్తే గాని బతక నువ్వు ఈరోజు అదే అమ్మని ముదనష్టపు గ్యాడ్జెట్ కోసం ఎంత తెలుసా ఇది? నేను కొన్నది లక్ష ఇరవై వేలు, ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ లక్ష ఇరవై వేలు. ఇదేం తెలుసా, కొని బయటకు వచ్చాక దీని వాల్యూ పది రోజుల తర్వాత అమ్మాలంటే తగ్గద్దా పెరగద్దా? తగ్గిపోద్ది. ఛార్జింగ్ పెట్టకపోతే నీకు వాల్యూ లేదు, నెట్ లేకపోతే దీన్ని ఎవడు వాడు, అసలు రీఛార్జ్ అయిపోతే నీకు బతికే లేదు. అటువంటి వస్తువుతో అమ్మని బాధపడుతున్నావు చూసారా? అరే ఆ బాధ ఒక్కరోజు వాళ్ళు లేకుంటే మనకి పూట భోజనం కూడా దొరకదు. మీరందరూ ఏమనుకుంటారు తెలుసా, సినిమాలు నటించే వాళ్ళందరూ యాక్టర్స్ అంటారు, హీరోస్ కాదు. అవును, సినిమా హాల్లోకి వెళ్ళాలంటే మీరు టికెట్ ఎంత కట్టాలి? రెండు వందల రూపాయలు కట్టాలి. రెండు వందల రూపాయలు కడితే కానీ మిమ్మల్ని సినిమా హాల్లో పిలిచారు, వాడు హీరోనా? ఒక్కొక్క సినిమాకి వంద కోట్లు రెండు వందల కోట్లు సంపాదిస్తే అతని హీరో అంటారా యాక్టర్ అంటారు? They are called actors. నాకు తెలిసి ప్రపంచంలో ఐదుగురు హీరోస్ ఉంటారు. ఒక్కొక్క హీరో నేను చెప్తా, మీరు కనుక ఒప్పుకుంటే చప్పట్లు కొట్టండి. ఐదుగురు హీరోస్ ఉంటారు. ఫస్ట్ హీరో ఎవరు తెలుసా? ఒక్కసారి కడుపులో పిండం పడ్డాక నాకంటూ నా జీవితం లేదు, నా బిడ్డే నా జీవితాన్ని బ్రతికే ఫస్ట్ హీరో నాకు తెలిసి mother is the first hero for everyone in this entire world. Mother is the first hero. అమ్మని మించిన ఫస్ట్ హీరో ఎవరు లేరు. సెకండ్ హీరో ఎవరు? ఎవరు? తల్లి తొమ్మిది నెలలు మోస్తే తండ్రి తన కంటలో ప్రాణంతో కుటుంబానికి కష్టం రాకుండా ఆనందాన్ని పంచే సెకండ్ హీరో నాకు తెలుసు ఒక ఫాదర్ మాత్రమే. Father is the second hero for everyone in this entire world. ఇప్పుడు చెప్పండి, I'm not against anything. మీకంటే ఎక్కువ సినిమాలు చూస్తాను, కానీ సినిమా సినిమాలకు చూడడం తప్ప హీరో గురించి మాట్లాడాలంటే I'm the only person who talk about this five heroes. First hero mother, second hero father, third hero ఎవరు?
ఆ ఈ జనరేషన్ మీ అందరికి టీచర్లు అయిపోయింది సార్. సార్ టీచర్ ఏం సార్, మేము ఫీజులు కట్టాలా, మేనేజ్మెంట్ జీతాలు ఇస్తారా? అరే భాయ్, జీతాలు తీసుకొని పని చేయాలంటే చాలా ఉద్యోగాలు చేయొచ్చు. పిల్లల జీవితాలు మార్చాలంటే ఒక టీచర్ మాత్రమే చేయగలుగుతారు. Hats off to all the teachers, those are adding value for the present society. అవును, నేను ఎగ్జాక్ట్ నా స్టూడెంట్ ఇక్కడ పోలీస్ గా ఉన్నాడని చెప్పారా చెప్పలేదు? తన సొంత పిల్లల గురించి చెప్తారు లేదు కానీ కానీ తను చదువు చెప్పిన పిల్లలు నిష్కల్మషంగా ఎదగాలని చెప్తారంటే ఒక్క టీచర్ మాత్రమే. ఈ మధ్య జనరేషన్ అందరికీ ఎలా అయిపోయిందంటే, సార్ గురువుదేవం సార్, గూగుల్ ఉంది కదా. అవును, నాకు తెలియదు కదా, గూగుల్లోకి వెళ్ళి మీకు ఏదైనా కావాలంటే ఏం చేయాలి? టైప్ చేయాలి. అంటే గూగుల్కి వెళ్ళి అడగాలి. ఇంకా పచ్చిగా నా భాష చెప్పాలంటే గూగుల్కి వెళ్ళి పోనీ గూగుల్ అడిగితే రైట్ ఇన్ఫర్మేషన్ అయితే రాంగ్ కూడా ఇస్తుందా? రైట్ రాంగ్ రెండు ఇస్తుంది. అడుక్కుంటే ఇచ్చే గూగుల్ గ్రేటా, అడగకుండా నీకేది కావాలో తెలుసుకొని ఫిల్టర్ చేసి ఇచ్చే గురువు గ్రేటా అంటే Google can never replace a guru. Guru always remain as guru అని నేను గర్వంగా చెప్తాను. That is the utmost respect we need to give to guru. Sorry boss, భారతదేశం, mind my words, two thousand twenty seven March కల్లా భారతదేశం బిగ్గెస్ట్ క్రైసిస్ రాబోతుంది, బిగ్గెస్ట్ క్రైసిస్ ఫేస్ చేయబోతుంది. అదేం తెలుసా? కరోనా వల్ల, ఆర్థిక మాంద్యం వల్ల కాదు. ఆ క్రైసిస్ ఏంటి తెలుసా? టీచర్ దొరకట్లేదు. Teacher, correct me if I'm wrong sir, టీచర్లు అసలు దొరకట్లేదు. అవును, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ తీసుకొని వచ్చింది. ఏం తెలుసా? Save tigers, save tigers. పులులు కాపాడుకోవాలంటే పులుల వల్ల దేశానికి వచ్చే లాభం ఏంటో నష్టం నాకు తెలియలే. నేను ఒక క్యాంపెయిన్ మొదలు పెట్టాను. అదేం తెలుసా? పులుల వల్ల దేశానికి లాభం నష్టం నాకు తెలియదు, కానీ భారతదేశానికి మీలాంటి సింహాలు తయారు చేయాలంటే కావాల్సింది పులులు లాంటి టీచర్స్ అని చెప్పి సేవ్ టీచర్స్ అనే క్యాంపెయిన్ నేను మొదలు పెట్టాను. టీచర్లు కాపాడుకోవడం మనందరి బాధ్యత. Always respect the teachers. I request all the teachers, please stand once. I request all the teachers, those are sitting here, please stand once. Give a big round of applause to all the true heroes. అలాగే ఉండండి. హే, డాక్టర్ ప్రాణాలు కాపాడితే దేవుడు అంటారు, సోల్జర్ దేశాన్ని కాపాడితే దేవుడు అంటారు, ఒక సైంటిస్ట్ వ్యాక్సిన్ కనిపెడితే దేవుడు అంటారు. అటువంటి దేవుళ్ళని క్లాస్ రూమ్ లో తయారు చేసి God of all creator of all professions, they are none other these teachers. శిరస్సు వంచి పాదాభివందనం టీచర్స్ వృత్తిని ఎంచుకున్న మీ అందరికీ. ఇంతకంటే గౌరవం నేను ఇవ్వలేనండి టీచర్స్ కి. నాకు తెలిసి అట్మోస్ట్ రెస్పెక్ట్ వరల్డ్ లో ఇవ్వాలంటే వాళ్ళని కూడా షేప్ చేసింది ఒక టీచర్ మాత్రమే. How many of agree? Right, put in down. Give a big round of applause to all the teachers. Thank you so much. Please take your seats. Me mother ని.
ఈరోజు Mother Teresa Institute of Engineering and Technology వారు జూనియర్ కళాశాల విద్యార్థులకు అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పరీక్షలకు ముందు విద్యార్థుల మానసిక పరిస్థితులు ఏ విధంగా ఉంటుందో, అలాంటి పరిస్థితుల నుంచి వారు బయటపడి వారిలో అందరిలో కూడా మానసిక ధైర్యాన్ని, స్థైర్యాన్ని నింపడం కోసం ఒక మానసిక తత్వవేత్తను, సుధీర్ చంద్ర సుధీర్ సండ్ర గారిని మనం మన కళాశాలకు ఆహ్వానించడం జరిగింది. వీరు హైదరాబాద్ నుంచి మన కళాశాలకు విచ్చేశారు. వీరు ఈరోజు మన కళాశాల ఇంటర్మీడియట్ విద్యార్థులతో పాటు ఇతర కళాశాల ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా అవగాహన సదస్సు ఏర్పాటు చేసి వారిలో మానసిక ధైర్యాన్ని నింపడానికి కృషి చేశారు. వారికి మన కళాశాల తరపున ధన్యవాదాలు.
టాటా. అందరికీ నమస్కారం. నా పేరు సుధీర్ సాండ్ర. నేను ఒక సైకాలజిస్ట్ అండ్ పేరెంటింగ్ మెంటర్ని. ఈరోజు మన పలమనేరులో మదర్ తెరిసా ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు స్పెషల్గా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ని దృష్టిలో ఉంచుకొని వాళ్ళ కోసం ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు. ఇందులో భాగంగా మదర్ తెరిసా జూనియర్ కాలేజ్తో పాటు మిగతా జూనియర్ కాలేజ్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో వాళ్ళకి ఈ వయసులో వచ్చే డిస్ట్రాక్షన్స్ అవ్వచ్చు, సోషల్ మీడియా ఎఫెక్ట్ అవ్వచ్చు, విద్యార్థులు ఎగ్జామ్స్ టైంలో పడే స్ట్రెస్, లేకుంటే ఆ ప్రాబ్లమ్స్ ఎలా హ్యాండిల్ చేయాలి, వీటన్నిటి గురించి ఈరోజు ఇక్కడ ప్రోగ్రామ్ జరగడం జరిగింది. చాలా అద్భుతంగా పిల్లలకి ఆ వాల్యూస్ కానీ, ఇటువంటి టైంలో కెరీర్ని ఎలా ఫోకస్ చేయాలి, ఈ విషయాలన్నీ డిస్కస్ చేసాం. ఇటువంటి అవగాహన సదస్సు ఇటువంటి వాతావరణంలో, అంటే మనకి చాలా వరకు సిటీల్లో ఇటువంటి సెషన్స్ జరుగుతూ ఉంటాయి, కానీ మారుమూల రూరల్ ప్లేసెస్లో కూడా విద్యార్థులకు ఏదో చేయాలనే ఇంటెన్షన్ ఉంటుంది, కానీ సరైన మార్గనిర్దేశకం లేక వాళ్ళు ఇబ్బంది పడుతుంటారు. ఇటువంటి టైంలో ఈ రైట్ డైరెక్షన్ క్లాస్ వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్నందుకు Mother Teresa Engineering College of Engineering and Technology వాళ్ళకి స్పెషల్గా thanks తెలియజేస్తూ, వాళ్ళు ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని ఆర్గనైజ్ చేసి డెఫినెట్గా పిల్లల భవిష్యత్తుని షేప్ చేసేది ఒక ఎడ్యుకేషన్ మాత్రమే అని చెప్పే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకెళ్ళడం జరిగింది. ఇటువంటి కార్యక్రమం మరెన్నో జరగాలని ఇటువంటి ఇనిషియేటివ్ తీసుకున్న Mother Teresa Engineering and Technology College వాళ్ళకి స్పెషల్గా thanks తెలియజేస్తున్నాను.
సార్, ఇంకో విషయం.
పరీక్షలు వస్తున్నాయంటే ఫస్ట్ అన్నిటికంటే ముఖ్యంగా ఆ కంగారు మొదలవుతుంది. చదివింది కూడా పిల్లలు మర్చిపోతూ ఉంటారు. ఇక్కడ పరీక్షలు మీరు ఏదైతే ప్రిపేర్ అయ్యారో అది ప్రజెంట్ చేయడానికని మాత్రం ఆలోచించాలి తప్ప, చాలా మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు ఈ పరీక్షలో బాగా రాయకపోతే నాకు రిజల్ట్ ఎలా అవుతుందని ఎప్పుడైతే రిజల్ట్ గురించి ఆలోచిస్తూ ఉంటారో వాళ్ళకి ఆ టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ మీరు చేయాల్సింది, నేను నేర్చుకున్న నాలెడ్జ్ని పేపర్ మీద పెట్టి నేను బాగా పెడితే నాకు రిజల్ట్ వస్తుంది. కానీ వీళ్ళు ఎగ్జామ్ బాగా రాయకుండా రిజల్ట్ గురించి ఆలోచిస్తుంటారు. ఫస్ట్ నా టిప్ వాళ్ళందరికీ, రిజల్ట్ గురించి ఆలోచించకండి, మీ రైట్ ఎఫర్ట్ ఇప్పుడు పెట్టండి, ఫస్ట్ వన్. సెకండ్, ఈ టైంలో పేరెంట్స్ కూడా అరే ఇంకా బాగా చదువు అని కాకుండా ఈ టైంలో కొద్దిగా నువ్వు బ్యాలెన్స్గా చేస్తూ నీకు ఏదైనా హెల్ప్ కావాలంటే తల్లిగా తండ్రిగా నేను ఉంటానని చెప్పి వాళ్ళు ఇచ్చే ధైర్యం వాళ్ళకెంతో స్ట్రెంగ్త్గా మారుతుంది. అలాగే మూడోది, కాలేజ్ వాళ్ళు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ ఆర్గనైజ్ చేసి వాళ్ళకి ఈ టైంలో చిన్నగా మోటివేషన్ ఇస్తూ ఆ స్ట్రెస్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి కొన్ని యాక్టివిటీస్ చెప్తూ ఉంటే డెఫినెట్గా అది పిల్లలకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అది రిజల్ట్ అంత బాగా వస్తుంది. సంవత్సరం మొత్తం చదవడం వేరు, ఈ ఎగ్జామ్స్ టైంలో మీరు చేసే రివిజన్ వల్ల మీకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. అందుకని రివిజన్ బాగా చేస్తూ ఈ టైంలో చిన్న చిన్న డిస్ట్రాక్షన్స్కి వెళ్ళొద్దు. ఈ టైంలో కొత్త సినిమా రిలీజ్ అయినా, ఐపీఎల్ మ్యాచ్లు వచ్చినా, ఇవన్నీ కొన్ని రోజులు పక్కన పెడితే మీ భవిష్యత్తు బాగుంటుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటి తెలుసా? ఇదే టైంలో ఐపీఎల్ మ్యాచ్లు, ఇదే టైంలో కొత్త సినిమా రాగానే వెళ్ళాలనిపిస్తుంది. కానీ ఆ ఒక్క ఛానల్ మీరు కనుక బ్రేక్ చేయగలిగితే మీ ఫ్యూచర్ బాగుంటుంది. దయచేసి రెండు నెలలు అన్నీ పక్కన పెట్టి దీక్షగా కూర్చొని కెరీర్ మీద ఫోకస్ చేయండి. Your life will be something different.